Hi friends, welcome to my channel. చాలా బాధాకరమైన విషయం అండి, రాత్రికి రాత్రికి నా బుడ్డ తోటని కాల్చేశారు నిప్పు పెట్టేసి. అదిగో, సో ఈ పక్షి దగ్గరలో గుడ్లు పెట్టుకున్నట్టుందండి. సో ఈ దగ్గరలో ఈ పక్షులు గుడ్లు పెట్టినాయండి. సో నేను వాటికి ఏమైనా హాని చేస్తానేమోనని దగ్గరకు రాగానే ఫుల్గా తిరిగి అరుస్తున్నాయి చూడండి. చూడండి, వెనక వాళ్ళ తోట ఉంది కదా, సో ఆ తోటని ఏంటంటే మొక్కజొన్న కోసేసి దానికి మంట పెట్టారు. ఆ మంట ఏంటంటే ఇక్కడ దాకా వచ్చేసి ఇవి ఆకులు చూడండి ఒకసారి అసలు ఎట్లా అయిపోయినాయో. ఈ వేడికి ఆ సెగ తగిలి మొత్తం కాలిపోయింది. అసలు ఇదైతే క్యాబేజీ చూడండి, చూడండి మన క్యాబేజీ ఉంది కదా, సో క్యాబేజీకి కూడా ఇదిగోండి ఈ పైన మొత్తం ఇదిగో ఏడు దాకా వచ్చింది కదా నిప్పు, ఆ వేడికి మొత్తం ఇట్లా అయిపోయినాయి. నేను వచ్చిన రోజు నుంచి వాటర్ రోజుకు రెండు మూడు సార్లు పెడుతున్నానండి. ఇప్పుడు కూడా వాటర్ వేసాను, పైపు మోటార్ వేసి. సో వీటిని కాపాడడానికి చాలా ట్రై చేస్తున్నాను. ఇక్కడ చూస్తే అసలు టమాటా చూడండి, చాలా బాధ అనిపించిందండి. ఒక్క నైట్లో మొత్తం పోయింది. ఆ రోజు ఈవినింగ్ కూడా వచ్చి చూశాను నేను నీళ్లు పెట్టేటప్పుడు. చూడండి కాయలు అయితే ఉన్నాయి, కానీ ఈ చెట్లు ఇట్లా అయిపోయినాయి, చాలా బాధగా ఉంది. ఇక్కడ దాకా వచ్చింది చూడండి. ఈ వంకాయ కూడా చూడండి, వంకాయ చెట్లు, వంకాయ వంకాయ అయితే ఇదిగోండి కాయలు బాగా వచ్చాయి. ఒక్కొక్క చెట్టుకి రెండు మూడు కాయలు ఇదిగోండి వచ్చాయి అని అనుకోని ఆనందపడుతున్నాను. కానీ తెల్లారిపాటికి ఇట్లా అయిపోయింది. చాలా బాధ అనిపించింది. పొద్దున్నే అయితే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి చూడగానే, అయ్యో ఏంటి నా తోట ఇట్లా అయిపోయింది అని. తప్పదు కదా, ఇంకేం చేద్దాం. సో ఇక్కడ ఇదేందో పాములాగుంది చూడ్డానికి, ఏదో బారుగా ఉంది. ఏం పుల్లతో పామేనా ఎందుకు కొంపదీసి బాబోయ్. సో ఇక్కడ కనిపిస్తుంది కదండి, అక్కడ దాకా మందే స్థలం. సో ఇప్పుడు ఎట్లాగో వీళ్ళు నిప్పెట్టేశారు కదా, ఇదంతా క్లీన్ చేసేసి మొత్తం సాలు లాగా తీసి ఈసారి పెద్ద గార్డెన్ లాగా తయారు చేస్తాను. సో చిన్నది పోయిందని బాధపడడానికి ఏం లేదు, పెద్దది తయారు చేద్దాం. సో ఇక్కడ నుంచి హార్వెస్టింగ్ వీడియోస్ పెడుతుంటానండి. నిజంగా వీటిని చూసినప్పుడు ఎంత ఆనందం వస్తుందో, ఇట్లా డ్యామేజ్ అయినప్పుడు అంతకంటే ఎక్కువ బాధ వచ్చింది. బంతిపూలు కూడా చూడండి, బంతి చెట్లు ఇట్లాగే అయిపోయినాయా. అన్నిటికంటే సాడ్గా ఫీల్ అయ్యే విషయం ఏంటంటే పుచ్చకాయలండి. ఒక్కొక్కటి ఇంత వచ్చింది కాయ. సో ఇట్లా వేసామన్నమాట. అక్కడ మొత్తం స్థలం ఉంది కదా, అదే అనే థాట్ తోటి అంత అల్లుకుంటాదని వేసాము ఇది మొత్తము. కానీ అదేమైందంటే మొత్తం ఇదిగోండి ఇవన్నీ చూడండి డ్యామేజ్ అయిపోయినాయి. ఇక్కడ మాత్రం ఒక్కటి మిగిలిందండి, ఒక్కటి దాని అదృష్టం కొద్ది ఇటు పక్కకు వచ్చినట్టుంది చూడండి ఎంత చిన్న కాయ. కానీ మిగతా అక్కడ కాలిపోయినాయి అన్ని పెద్ద పెద్దవి వచ్చాయి కాయలు, ఇంతింత ఇంతింత వచ్చాయి కాయలు. సో మిస్ అయిపోయాము. ఫస్ట్ టైం పుచ్చకాయలు హార్వెస్ట్ చూపిద్దాం అనుకున్నాను. అసలు వంకాయలు చూడండి ఎంత పాపం ఈ చెట్టుకి సెగ వచ్చినట్లేదు. మన తోటలో అయితే టమాటాలు అయితే అసలు లెక్కే లేదండి, ఫుల్గా గుత్తులు గుత్తులు కాస్తున్నాయి. చాలా మందికి పంచి పెట్టాను, ఎన్ని పంచి పెట్టినా కానీ అయిపోకుండా ఉన్నాయి. సో ఈ రోజు కూడా చాలా పండాయి, వాటిని కూడా కోసి చూపిస్తాను ఎన్ని అవుతాయో చూడండి. ఇది పెద్ద ప్లేట్ తీసుకొచ్చా, ఎందుకంటే వీటి మీద నాకు ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ, దండిగా ఉన్నాయి అని.
కొయ్యాలంటే ఇంకా చాలా కాయలు ఉన్నాయండి. సో ఇంతకంటే ఎక్కువ నేను వాడను కదా, కేజీ దాకా వచ్చాయి ఇప్పటికే. సో అందుకని చెప్పి ఇంకా కొన్నే కోస్తున్నాను. నాకు ఇట్లా తొడాలతో కొయ్యడం అంటే ఇష్టం, అంటే మన ఫీల్ వస్తుంది ఇది మనదిరా అని. ఈడ కూడా ఉన్నాయి కాయలు, ఇదిగోండి. ఇవి పురుగుల మందులు ఏమి వేయకుండా న్యాచురల్ గా పండించినాయి కదండి. టేస్ట్ అయితే అదిరిపోయింది, పుల్లగా ఉన్నాయి. సో దీనిలో సి విటమిన్ ఎక్కువ ఉంటుంది అనమాట. నేను ఏంటంటే మార్నింగ్ ఈవినింగ్ నీళ్లు పెట్టినప్పుడు ఖచ్చితంగా ఒక కాయ అయితే తింటాను, తినకుండా అయితే అస్సలు కంట్రోల్ చేసుకోలేను. టేస్ట్ భలే పుల్ల పుల్లగా ఉంటుంది. ఈ మధ్య వచ్చే ఈ మందులేసే కాయలు అయితే అస్సలు పులుపు అనేదే ఉండదండి. కర్రీ చేసుకున్నా కానీ చప్పగా ఉంటుంది. దీంతో మనం పచ్చడి చేసుకున్నా, ఏమంటారు పచ్చడి కానీ పప్పు కానీ టమాటా గుజ్జు కానీ ఏది చేసుకున్నా కానీ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. మొన్న నేను నైట్ మొన్న నైట్ అయితే నేను టమాటా గుజ్జు చేశాను, మొత్తం నేనే తినేసిన కూర్చొని. బా నిజంగా స్వర్గం ఎక్కడో ఉండదండి, ఇక్కడే ఉంటుంది. ఇలా మనం పండించుకొని న్యాచురల్గా తింటంటే ఆనందం వేరు. దాన్ని ఫీల్ అయ్యే వాళ్ళే చెప్పగలరు ఆ ఫీల్ ఎలా ఉంటుంది అనేది. వాటర్ కూడా ఫుల్ ఉంది చూడండి, సమ్మర్ అయినా కూడా ఎండలకి కూడా మనం న్యాచురల్గా పండించాం కదా, వాటర్ కూడా బాగుంది. కొన్ని నేను బయట కొంటుంటాను కదా, కోస్తే దానిలోంచి వాటర్ కూడా రాదు, ఎండిపోయి ఉంటాయి. ఇంకా దాంతో కూర వండితే అది తిన్నట్టే మనం. దీంతో మాత్రం కుమ్మి పడేయచ్చు. ఆలోచిస్తా.
పోయి పోరా, ఆయన పాపం నోటికాడి సొమ్ము తీసుకొచ్చుకుంటా సిగ్గు లేకుండా. రే లడ్డు నీకు తిండిపోతు దాని తెలుసు లడ్డు, మరి ఇంత తిండి పిచ్చి
అర్రే మా నేను నాలుగు వందలు ఇచ్చిందని ఒక రూపాయి బరువు ముద్ద తీసుకుంటానా, మర్చిపోయి వచ్చినాను.
రాక మర్చిపోయినా నీ బొరుగుల ముద్దలు.
నువ్వే కదా తిని ఆడబెట్టింది.
దీంట్లో ఇవన్నీ ఉన్నాయి చూడు, తీసుకో సరేనా? పైసా సరే లేరు. సో మొత్తానికైతే ఈరోజు ఇద్దరు ఆంటీలు మాత్రమే ఉన్నారు.
ఎవరు ఆంటీలు?
ఇదో టాటా యేసు.
Hello hello excuse me mister Raju Allagadda, age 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 మర్చిపోద్దండి మీరు.
నేను ఈ మధ్య నేను మాట్లాడడం మానేసిన ఆంటీలతో.
మేము మాకు అలవాటే ముసలోళ్ళతో మాట్లాడడం, అందుకే నీతో మాట్లాడుతున్నాం. ఏం సౌమ్య, అది అట్లుంటుంది మనతోని.
మీరేం పరిస్థితి?
పెదక ఊరికే చెట్టు కింద కూర్చోపోతే నాలుగు చేపలు పట్టుకొచ్చి ఇయ్యొచ్చు కదా నాకు, చిన్న చిన్నవి.
ఏమక్క చిన్న చిన్న చేపలు కావాలంటే ఈ ఊళ్ళో ఎవరిని అడిగినా కానీ చిన్న వాళ్ళ చేపలు వల లేదంటుండ్రక్క.
వాళ్ళు ఇయ్యట్లేదా?
లేదు, అసలు ఇవ్వడం లేదు వాళ్ళు, లేదంట వాళ్ళ దగ్గర.
సరే వాళ్ళుంటే పట్టు పట్టుకొచ్చి ఇస్తావుగా.
ఉన్న వాళ్ళు ఉంటే ఇంకా పట్టుకో పట్టుకొచ్చి ఇస్తాం.
సరే సర్లే, కానీ ఇంతకు వాళ్ళు ఎక్కడ దొరుకుతుంది?
వల బద్వేలి జమ్మల మడుగులో అక్కడ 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 దొరుకుతుంది.
ఇక్కడ ఆలగడ్డలో దొరకదా?
అక్కడ ఆలగడ్డలో ఉండదు.
ఉండదా? బద్వేలు ఎంత దూరం అక్క?
అబ్బా బదివేలు చాలా దూరం అక్క, ఎండకి వెళ్తారా?
చాలా దూరమా? జమ్మల మడుగు దొరుకుతుందా చిన్నది?
జమ్మలమడుగు దగ్గరే, చిన్న వల దొరుకుతుంది అక్కడ. అక్కడ బేర్సలల్లా అని అడగాలి.
ఏమని అడగాలి వాళ్ళని పోయి? బేర్షిల్ వాళ్ళ అని అడగాల? ఇంతకు రేట్ ఎంత పడిద్దో?
పడుతుంది ఏ రూపాయలు పడవచ్చు, పన్నెండు వందలు పడవచ్చు, పద్నాలుగు పద్నాలుగు వందల వరకు ఉంది.
పద్నాలుగు వందల వరకు ఉందా?
వాళ్ళు కట్టిస్తే పద్నాలుగు వందలు అవుతుంది.
సర్లే, అయితే నేను వాళ్ళు తెస్తే నాకు చేపలు తెచ్చియ్యాలి.
ఖచ్చితంగా తెచ్చిస్తాం అక్క.
రోజు తెచ్చిస్తావా?
రోజంటే మనకు పని ఉంటుంది కదా, మనకు పని లేనప్పుడు తీసుకొచ్చిస్తాం.
సర్లే, పల్లెనప్పుడు తెచ్చిస్తావా? సర్లే, ఇంతకు నాకు చేపలు పట్టుకోవడం నేర్పిస్తావా?
నువ్వు ఒకసారి వస్తే చూ చూస్తావు కదా.
రిజరాయికి పోదాం సరేనా?
తోలుకు తోలుకుపోతాం లెక్క ఇరవైకి చూద్దులే నువ్వు కూడా వలలు చేపలు పట్టేది.
సర్లే తొలపు. సరే, నేను కూడా చేపలు పడతా. ఈ దండి చేపలు పడితే ఫ్రీగా పంచుదాం, నువ్వైతే అమ్ముకో సరేనా?
నేనైతే ఇంకా దండి కొడితే అమ్ముకో, ఇంకా అమ్ముకోకుండా ఎందుకుంటాం, అమ్ముకోవాల్సిందే తప్పదు, చెడిపోతాయి కదా.
సో మా పెద్దక్క చేపలు దండిగా పడితే అమ్ముకుంటాదంట, నేనైతే ఫ్రీగా పంచుతానండి. ఎవరికైనా రా కావాలంటే కుప్ప పోసి పెడతాం, రండి రండి అండి సబ్స్క్రైబర్లు మా ఛానల్ చూసే వాళ్ళ కోసం.
ఎందుకంటే
ఏ సుభాసు, పోదామా చేపలు పట్టుకోవడానికి?
మేము చేపలమే కదక్క.
సో సర్లే అక్క, పోదాం పోదాం సరేనా? ఇప్పుడే పోదాం అంటే వాడు చూడు వాలేదురా.
వల లేకుంటే మనం పోయి ఏం చేయాలి, ఆడ పోయి ఏం చేయలేము. ఆ వల అది పని చేయదు, సన్న సన్న చేపలకి దాంట్లో పెద్దటి పడతాయి.
సో ఇంతింత బుజ్జి బుజ్జి ఇదిగోండి, ఇంతింత ఏలంత చేపలు పడాలంటే దానికి ఒక చిన్న వల కావాలంట. సో పోయి చిన్న వల తెద్దాం, మనం కూడా చేపలు పట్టుకోవడం నేర్చుకుందాం.